ఓం ఆనందమయీ చైతన్యమయీ సత్యమయీ పరమే ఓం నమో భగవతే శ్రీ అరవిందాయ. మన జీవితంలో దైవ నిర్దేశకత అన్నది అంటే భగవంతుడు మనల్ని ఎలా మార్గదర్శకం చేస్తూ ఉంటాడు అన్నదాన్ని చూద్దాము. మృతప్రాయంగా మార్పు లేకుండా పరిభ్రమిస్తున్న ఈ విశ్వంలో మనం సజీవంగా ఉన్నాం. అంటే అది ఒక గొప్ప కార్యము నిర్వర్తించటానికి. అది మన శక్తికి మించింది కాదు. మనం నిర్వర్తించాల్సిన కార్యము మన శక్తికి మించినది కాదు. మనల్ని ఎవరో కట్టిపడేసి ముందుకు నడుపుతున్నట్లుగా ఆ కట్టిపడేసిన దానికి విధి అన్న పేరు పెట్టుకొని మనము యాంత్రికంగా జీవిస్తూ ఉన్నాం. మరణము, పతనము అన్న చేదు అనుభవాలను చవిచూస్తున్నాం. అయినా ఇవన్నీ ఎదుర్కొంటూ ఉన్న మన జీవితాలపై ప్రభావం చూపే ఒక దివ్య హస్తం ఉంది. పునరపి జననం పునరపి మరణం అన్నట్టుగా ఎన్నో జన్మలుగా అనేక శరీరాలలో జనన మరణ చక్రంలో చిక్కుకొని జీవితాన్ని మనం కొనసాగిస్తున్న ఈ దైవహస్తము, ఈ భగవంతుని హస్తము ఎప్పటికీ మన వెన్నంటే ఉంది. ఒక మహోన్నతమైన అనివార్య ఫలితం కోసము అమృతత్వాన్ని, ఇమ్మోర్టాలిటీని చైతన్యంతో పొందడం కోసం ఈ హస్తము మనల్ని పట్టుకునే ఉంది. ఈ ఫలితాన్ని ఏ దుస్సంకల్పము దూరం చేయలేదు. ఎటువంటి దుర్విధి దీన్ని మార్చలేదు. ఎందుకంటే one who has shaped this world is ever its lord. Our errors are his steps upon the way. He works through the fierce vicissitudes of our lives. He works through the hard breath of battle and toil. He works through our sins and sorrows and our tears. His knowledge overrules our nescience. Whatever the appearance we must bear, whatever our strong ills and present fate, when nothing we can see but drift and bail, a mighty guidance leads us still through all. ఈ ప్రపంచాన్ని రూపొందించింది ఎవరో ఆయనే ఎప్పటికీ దానికి ప్రభువు. మనం చేసే తప్పులు మార్గంలో ఆయన వేస్తున్న అడుగులు. మన జీవితాల్లో తీవ్ర మార్పుల ద్వారా ఆయన పనిచేస్తాడు. ఘర్షణ, కఠోర శ్రమల కఠిన శ్వాస గుండా పనిచేస్తాడు. మన పాపాలు, దుఃఖాలు, కన్నీళ్ల గుండా ఆయన పనిచేస్తాడు. ఆయన జ్ఞానం మన అచేతన్ను తోసిపుచ్చుతుంది. మనం ఏ ఆకారం ధరించినా, మన బలమైన సంకల్పాలు, ప్రస్తుత విధి ఎలా ఉన్నా, ప్రవాహపు వరవడిలో కొట్టుకుపోతూ విపత్తులలో ఉండటం మాత్రమే కనిపిస్తూ ఉన్నా, ఒక మహీయ మార్గదర్శకత వీటన్నింటి గుండా మనల్ని ముందుకు నడిపిస్తుంది.
ఇవన్నీ కూడా మన జీవితంలో ఎదుర్కొనే ఈ కష్టాలు కానీ, దుఃఖాలు కానీ, కన్నీళ్ళు ఇవన్నీ కూడా మనము నెగిటివ్గా చూస్తాం. కానీ మనలో పరివర్తన జరగటానికే వీటన్నింటి ద్వారా భగవంతుడు మనల్ని నడిపిస్తాడు. ఇటువంటి జ్ఞానం మనలో పెరుగుతున్న కొద్దీ, ఈ జ్ఞానం ఎక్కువ అవుతున్న కొద్దీ దీని వెనుక ఉన్న భగవంతుని హస్తం మనకు కనిపిస్తుంది. భగవంతుని పట్ల సరెండర్ ఎక్కువ అవుతుంది. ఇలా మనలో భగవంతుని జ్ఞానం ఎక్కువ అయ్యే కొద్దీ మన అచేతన దూరం అవుతూ వస్తుంది. After we have served this great divided world, God's bliss and oneness are our inborn right. A date is fixed in the calendar of the unknown, an anniversary of the birth sublime. Our soul shall justify its checkered walk. All will come near that now is not or far. విభజనతో ఉన్న ఈ గొప్ప ప్రపంచంలో మనకు అప్పగించిన కార్యాన్ని నిర్వర్తించిన తరువాత భగవంతుని ఆనందం, ఏకత మనం జన్మతః పొందిన హక్కులవుతాయి. అజ్ఞేయం గురించి తెలుసుకునే ఒక తేదీ సర్వోన్నత దివ్యజన్మ వార్షికోత్సవ దినం క్యాలెండర్లో నిర్ణయించబడి ఉంది. మన అంతరాత్మ దాని గమనాన్ని పరికిస్తూ దీనిని నిర్ణయిస్తుంది. ఇప్పుడు శూన్యంగా దూరంగా ఉన్నదంతా కూడా ఇప్పుడు దగ్గరవుతుంది. His failure is not failure whom God leads. Through all the slow mysterious march goes on, an immutable power has made this mutable world. A self-fulfilling transcendence treads man's road, the driver of the soul upon its path. It knows its steps, its way is inevitable, and how shall the end be vain when God is guide? దైవం మార్గనిర్దేశం చేసే మనిషి విఫలమైనప్పటికీ అది విఫలమవ్వటం కాదు. ఈ మార్మిక గమనం అన్నింటి గుండా నిదానంగా ముందుకు సాగుతుంది. చలిస్తున్న ఈ ప్రపంచాన్ని ఒక నిశ్చల శక్తి తయారు చేసింది. ఒక స్వీయ సఫల సర్వాతిశయం మనిషిని దారిలో నడిపిస్తూ ఉన్నది. అంతరాత్మను దాని మార్గంలో నడిపే ఈ దైవానికి దాని అడుగులు తెలుసు. అది పయనించవలసిన మార్గం అత్యావశ్యకమైనది. భగవంతుడే మార్గదర్శకుడైనప్పుడు గమ్యం ఎలా నిరర్థకమవుతుంది? ఇలా దైవం మనల్ని మార్గనిర్దేశకం చేస్తూ ఉంటే మనం ఎక్కడన్నా విఫలమైనా కూడా అది విఫలమని అనుకోకూడదు. ఎక్కడైనా ఫెయిల్యూర్స్ అన్నవి వచ్చినా కూడా అవి కూడా మనం ఏదో నేర్చుకోవడానికే వస్తాయి అనుకోవాలి. ఈ మార్మిక గమనము అన్నింటి గుండా నిదానంగా ముందుకు సాగుతుంది. ఎందుకంటే మన అంతరాత్మకు అవసరమైన ఫెయిల్యూర్స్, అవసరమైన సక్సెస్లు కానీ, ఈ దుఃఖాలు కానీ, సుఖాలు కానీ, కష్టాలు, సంతోషాలు ఇవన్నీ కూడా మన అంతరాత్మకు అవసరమైనవే మనకు భగవంతుడు ఇవ్వటం జరుగుతుంది. అంతరాత్మ గమనము, ఈ మార్మిక గమనము వీటన్నింటి గుండా నిదానంగా ముందుకు సాగుతుంది.
చలిస్తూ ఉన్నట్టు కనిపిస్తూ ఉన్న ఈ ప్రపంచాన్ని మరి ఒక నిశ్చల శక్తి తయారు చేసింది. అలాగే ఒక స్వీయ సఫల సర్వాతిశయము మనిషి దారిలో నడుస్తూ ఉంది. మనము ఇవన్నిటినీ అనుభవిస్తూ విపత్తుల్లో ఉన్నట్టుగా వెళ్తూ ఉన్నా కూడా మనల్ని నడిపిస్తూ ఉన్నది ఒక సర్వాతిశయ శక్తి అన్నది ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాలి. అంతరాత్మను దాని మార్గంలో నడిపే ఈ దైవానికి దాని అడుగులు తెలుసు, అంతరాత్మ అడుగులు తెలుసు, అంతరాత్మకు ఏమేమి అవసరమవుతాయి అన్నది ఆయనకు తెలుసు. అది పయనించాల్సిన మార్గం అత్యావశ్యకమైనది. అంతరాత్మ ఇవన్నీ పడాల్సిందే. ఏవైతే మనం ఇప్పుడు ఎదుర్కొంటున్నామో ఇవన్నీ కూడా మనం అనుభవించాల్సిందే. ఎందుకంటే అవన్నీ ఇన్ఎవిటబుల్, మనకు మన అంతరాత్మకు ఆవశ్యకమైనవి. భగవంతుడే మనల్ని ఈ రకంగా మార్గదర్శకం చేస్తూ ఉంటే, భగవంతుడే నిర్దేశిస్తూ ఉంటే అప్పుడు మన గమ్యము ఎలా నిరర్థకమవుతుంది? మన గమ్యానికి అంటే ఒకే ఒక ఆత్మను, పరమాత్మను చేరటానికి భగవంతుడు ఇవన్నింటి ద్వారా మనల్ని నడిపిస్తాడు. A light there is that leads, a power that aids, unmarked, unfelt, it sees in him and acts. Ignorant, he forms the all conscient in his depths. Human looks up to his superhuman peaks, a borrower of superhuman nature's gold. A borrower of supernature's gold, he paves his road to immortality. మార్గం చూపిస్తూ నడిపించే ఒక దివ్య జ్యోతి ఉంది. సహాయం అందించే ఒక దివ్యశక్తి ఉంది. ఇది గుర్తించబడకుండా, అనుభూతిలోకి రాకుండా మనిషిలోకి చూస్తూ చర్య తీసుకుంటూ ఉంది. అజ్ఞానంగా ఉన్న తన లోతులలో సర్వచేతనా శక్తిని మనిషి రూపొందించుకుంటాడు. మానవుడుగా అతిమానస శిఖరాల వైపుగా చూస్తాడు. అతీత ప్రకృతి పసిడి సంపదను అరువు తెచ్చుకుంటాడు. తన మార్గాన్ని అమృతత్వానికి మలుచుకుంటాడు. ఇవన్నింటి ద్వారా మనం నడుస్తూ ఉన్న మనకు మార్గం చూపించే ఒక దివ్య జ్యోతి, దివ్య శక్తి, సహాయం అందించే ఒక దివ్య శక్తి ఉంది. ఇది మనము మనకు గుర్తింపులోకి రాకుండా, గుర్తించబడకుండా, అనుభూతిలోకి కూడా రాకుండా మనలోకి చూస్తూ చర్య తీసుకుంటూ ఉంది. అప్పుడు అజ్ఞానంగా ఉన్న మన లోతులలో సర్వచేతన శక్తిని మనం రూపొందించుకోగలుగుతాము. మానవుడుగా అతిమానస శిఖరాల వైపు చూస్తాము. మనిషిగా ఉన్నా కూడా అతిమానస శిఖరాల వైపు చూస్తాము. అతీత ప్రకృతి ఏదైతే ఉందో దాని పసిడి సంపదను, దాని సంపదనంతా బంగారు సంపదను అరువు తెచ్చుకుంటాము. మన మార్గాన్ని అమృతత్వానికి మలుచుకుంటాము. ఈ రకంగా మనకు మార్గం చూపిస్తూ ఒక దివ్య జ్యోతి, సహాయం అందించే దివ్యశక్తి ఉన్నాయి. ఎవర్ డిస్గైజ్డ్ she awaits. ఆద్యశక్తి కనిపించకుండా ముసుగు వేసుకొని ఉంటుంది. Ever disguised she awaits the seeking spirit.
Watcher of the supreme unreachable peaks, guide of the traveller of the unseen paths, she guards the austere approach to the alone. At the beginning of each far spread plain, pervading with her power the cosmic suns, she reigns, inspirer of its multiple works and thinker of the symbol of its scene. Above them all she stands supporting all, the sole omnipotent goddess, ever veiled of whom the world is the inscrutable mask. The ages are the footfalls of her tread, their happenings the figure of her thoughts, and all creation is her endless act. Adyashakti ఎప్పటికీ కనిపించకుండా ముసుగు వేసుకుని అన్వేషించే ఆత్మ కోసం వేచి చూస్తూ ఉంటుంది. చేరశక్యం గాని సర్వోన్నత శిఖరాల నుంచి పరిశీలిస్తూ ఉంటుంది. అగోచర మార్గాల్లో పయనించే బాటసారికి మార్గదర్శకురాలు. ఏకైకుడిని చేరే కఠోరతను సంరక్షిస్తూ ఉంటుంది. దూరంగా విస్తరించుకుని ఉన్న ప్రతి తలము ప్రారంభంలో ఆమె పరిపాలించే, ఆమె శక్తిని వ్యాప్తి చెందించే విశ్వసూర్యులు ఉన్నారు. బహువిధ కార్యాల ప్రేరేపకురాలు, దాని దృశ్య సంకేత యోచనాకర్త. ఈ కార్యాలన్నింటిపైన వాటన్నింటినీ బలపరుస్తూ నిలబడి ఉంటుంది. ఎప్పటికీ ముసుగు ధరించి ఉన్న సర్వశక్తివంతమైన దేవత. ఈ ప్రపంచం ఆమె ధరించిన మార్మిక ముసుగు. యుగాలు ఆమె గమనంలోని అడుగులు. వాటిలో జరిగే సంఘటనలు ఆమె ఆలోచనల రూపం. సమస్త సృష్టి అంతం లేకుండా కొనసాగే ఆమె చర్య. వీటన్నింటినీ కూడా ఇక్కడ జరిగే కార్యాలన్నింటినీ బలపరుస్తూ మనం చేరలేని ఉన్నత శిఖరాల దగ్గర నిలబడి ఆ దివ్యశక్తి, ఆద్యశక్తి, దివ్యమాత వీటన్నింటినీ చూస్తూ అక్కడ నిలబడి ఉంటుంది. ఎప్పటికీ ముసుగు ధరించి ఉండే ఈ సర్వశక్తివంతమైన దేవత మార్మిక ముసుగే, ఆమె ధరించిన మార్మిక ముసుగే ఈ ప్రపంచమంతా. ఇవన్నీ కూడా ఈ జరిగేవన్నీ ఈ యుగాలతో సహా అన్ని ఆమె గమనంలోని అడుగులు, వాటిలో జరిగే సంఘటనలు ఆమె ఆలోచనల రూపం. సమస్త సృష్టి అంతం లేకుండా కొనసాగే ఆమె చర్యే. ఈ సృష్టి అన్నది అంతం లేకుండా కొనసాగుతూ ఉంటుంది. ఇదంతా కూడా ఆమెనే నడిపిస్తూ ఉంటుంది. At the head she stands of birth and toil and fate. In their slow road the cycle turns to her call. Alone her hands can change time's dragon ways. Hers is the mystery the night conceals. The spirit's alchemist energy is hers. She is the golden bridge, the wonderful fire, the luminous heart of the unknown is she. A power of silence in the depths of God. She is the force, the inevitable word, the magnet of our difficult ascent, the sun from which we kindle all our suns, the light that leans from the unrealized vase, the joy that beckons from the impossible, the might of all that never it came down.
జన్మ, సంఘర్షణ, విధి వీటన్నింటికీ పైన ఆమె నిల్చుని ఉంటుంది. నిదానంగా సాగే వాటి ఆవృతులు ఆమె ఆదేశం ప్రకారమే వర్తిస్తాయి. ఇవన్నీ కూడా ఏవైతే జన్మ, సంఘర్షణ, ఈ విధి ఇవన్నీ జరుగుతూ ఉంటాయో ఈ ఆవృతులన్నీ కూడా ఆమె చెప్పినట్టే జరుగుతాయి. కేవలం ఆమె హస్తాలే కాలపు భయంకర మూలాన్ని మార్చగలవు. నిశీది దాచిపెట్టే మార్మికత ఆమెది. ఆత్మ పరసువేది శక్తి ఆమెది. ఆత్మను పరసువేదిలా మార్చగల శక్తి ఆమెది. సువర్ణ వారధి ఆమె, అద్భుత జ్వాల ఆమె, అగ్నేయపు ప్రకాశమాన హృదయం ఆమె, భగవంతుని గాఢతలలో ఉన్న నిశ్శబ్ద శక్తి ఆమె, దివ్య శక్తి ఆమె, అనివార్య దివ్య పదం ఆమె. కష్టంగా సాగే మన ఆరోహణను ఆకర్షించే అయస్కాంతం ఆమె. మన ఆరోహణ, మన అంతరాత్మ చేసే ఆరోహణ, భగవంతుని ఒకే ఒక ఆత్మను కలవటానికి చేసే ఆరోహణ. ఆ ఆరోహణలో ఎన్నో కష్టాలను మనం ఎదుర్కొన్నా కూడా అక్కడ పైనుంచి ఆమె మనల్ని రా రమ్మని ఆకర్షిస్తూ ఉంటుంది. అసాధ్యం నుంచి రా రమ్మని పిలిచే ఆనందం ఆమె. ఇంతవరకు క్రిందకు దిగిరాని వాటన్నింటి బల సామర్థ్యము ఆమెనే. All here shall be one day her sweetness home. All contraries prepare her home. All contraries prepare her harmony. Towards her our knowledge climbs, our passion gropes. In her miraculous rapture we shall dwell. Her clasp shall turn to ecstasy our pain. Our self shall be one self with all through her. In her confirmed because transformed in her. Our life shall find in its fulfilled response above the boundless hushed beatitudes, below the wonder of the embrace divine. ముందు ముందు ఒకరోజు ఇక్కడున్నదంతా ఆమె మధుర గృహం అవుతుంది. సకల వైరుధ్యాలు, ఇక్కడున్న కాంట్రరీస్ అన్నీ కూడా ఆమె సామరస్యతకు, ఆమెలోని సమత్వానికి, సామరస్యతకు సిద్ధం చేసేవే. మన జ్ఞానం ఆమె వైపు అధిరోహిస్తుంది. ఆమె కావాలంటుంది మన జ్ఞానం. మన భావావేశం ఆమె కోసం తడుముకుంటుంది. ఎక్కడుంది, ఎక్కడుంది, ఎక్కడుంది మదరు అన్నట్టుగా మన భావావేశం ఎప్పుడు తడుముకుంటూ ఉంటుంది. ఆమె అద్భుత పారవశ్యతలో నివసిస్తాము. ఆమె పట్టు మన బాధను అస్పష్ట పారవశ్యతగా మారుస్తుంది. ఆమె ద్వారా మన ఆత్మ సమస్తం యొక్క ఆత్మ అవుతుంది. ఈ రకంగా ఆమె ద్వారానే మనము ఈ ఏకతను అన్నదాన్ని సాధిస్తాము, సమస్తం యొక్క ఆత్మగా మారగలుగుతాము. ఆమెలోనే రూపాంతరం చెందిన మనము ఆమెలోనే స్థిరపడతాము. ఆమె పరసువేదిలా మనల్ని మార్చగలుగుతుంది, మనల్ని రూపాంతరం చెందిస్తుంది. అలాంటి మనము ఆమె చేతనే రూపాంతరం చెందిన మనము ఆమెలోనే స్థిరపడతాము. సఫలం చేసుకున్న తన బాధ్యతలలో మన జీవితం పైన నిశ్శబ్ద అపరిమేయ ఆనందాల క్రిందన దివ్య ఆలింగన అద్భుతాన్ని కనుగొంటుంది. సఫలం చేసుకున్న మన బాధ్యతలో ఇలా ఈ బాధ్యతలన్నీ మనం ఎప్పుడైతే సఫలం చేసుకొని దివ్యమాతలో ఏకమయ్యి ఆ ఏకతను, అన్ని ఆత్మలలో ఏకతను కనుక్కుంటామో అప్పుడు మన జీవితం పైన నిశ్శబ్ద అపరిమేయ ఆనందాలు, దివ్య ఆలింగన అద్భుతాన్ని కనుక్కోగలుగుతాము. మన జీవితం వీటన్నింటినీ కనుక్కుంటుంది. ధన్యవాదాలు.